అమరావతిపై జగన్ ద్వంద్వ వైఖరిని అవలంబిస్తున్నారంటూ మంత్రి కందుల దుర్గేష్ మండిపడ్డారు. అన్ని రంగాల్లోనూ రాష్ట్రం దూసుకుపోతోందన్న అక్కసుతోనే కూటమి సర్కారుపై వైసీపీ నేతలు బురద జల్లుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కడప జిల్లా ఒంటిమిట్టలో పర్యటించిన మంత్రి దుర్గేష్ కోదండరామస్వామిని దర్శించుకున్నారు. అనంతరం మంత్రి సమక్షంలో పలువురు వైసీపీ నేతలు జనసేన తీర్థం పుచ్చుకున్నారు. మంత్రి వారందరికీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
అమరావతిలో రాజధాని నిర్మాణానికి మేము వ్యతిరేకం కాదని చెప్పినటువంటి సదరు మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఇవాళ మళ్లీ ప్లేటు మార్చి రివర్ బేసిన్లో ఎలాగ నిర్మాణం చేస్తారు నేను ఇవాళ ఆయన కట్టుకున్న ఇల్లు రివర్ బేసిన్లో లేదా? ఏమిటి ఆయన మాట్లాడేది? నిన్న ఒక మాట మాట్లాడతారు, ఇవాళ ఒక మాట మాట్లాడతారు. ఆయన అధికారం ఉన్నప్పుడు మూడు కళ్ళ సిద్ధాంతం పెట్టి మూడు రాజధాని నిర్మాణాలు అన్నారు. ఇవాళేమో మళ్ళీ అధికారం కోల్పోయిన తర్వాత అమరావతికి సహకరిస్తా ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు అమరావతి వేగవంతంగా పని జరుగుతూ ఉంటే, ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో అద్భుతమైనటువంటి ప్రగతి సాధిస్తూ ఉంటే మళ్ళీ దాని మీద విమర్శలు చేసి తన రెండు నాలుకల ధోరణిని మళ్ళీ మరొకసారి ప్రదర్శించుకున్నటువంటి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క విధానాన్ని పూర్తిగా మేము ఖండిస్తా ఉన్నాం. మొన్ననే మీరు చూశారు, దేశంలో వాళ్ళు చేసినటువంటి సర్వేలో రాష్ట్రం దేశం మొత్తం మీద ఆంధ్రప్రదేశ్కి ఎక్కువ పెట్టుబడులు వచ్చినటువంటి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ అపరిమించుకుంటున్నాం. ఇలాంటి సందర్భాల్లో ప్రభుత్వానికి వస్తున్న ఖ్యాతిని చూడలేక చెలవలు కొలవలు చేర్చి అవాకులు చవాకులు పేలుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి చెప్పపెట్టి ఏంటంటే, ఇవాళ మా అధికారి కృష్ణ ఆధ్వర్యంలో ఎంతమంది వైసీపీ నాయకులు జనసేన పార్టీలో జాయిన్ అవటమే వాళ్ళకి. అంటే దీన్ని బట్టి చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తమ సొంత జిల్లాలోనే పట్టు కోల్పోతున్నటువంటి సందర్భాన్ని మనం గమనిస్తా ఉన్నాం.